Welcome to Uber attachment centre KPHB. ఊబర్లో car, auto, bike drive చేసే డ్రైవర్స్ ఈ వీడియోని ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. నాకు ఒక డ్రైవర్ కాల్ చేశాడు. కస్టమర్ దిగేశాడు, పేమెంట్ చేయమంటే నాకు ఫోన్పే చేశానని చెప్పాడు. అది క్యాష్ బుకింగ్. ఫోన్పే చేశానని చెప్పి వెళ్ళిపోయాడు. నేను తర్వాత ఫోన్పే హిస్టరీలో చూస్తే, ఆ బ్యాంక్ స్టేట్మెంట్లో చూస్తే నాకు ఆ పేమెంట్ రాలేదు, ఏం చేయాలి? అయితే ఆ పర్టికులర్ బుకింగ్ పైన సెలెక్ట్ చేసి కంప్లైంట్ రైజ్ చేస్తే ఆ పేమెంట్ మన వ్యాలెట్లోకి యాడ్ అవుతుంది. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా కింద మెనూ బటన్ ఉంది, ప్రెస్ చేయాలి. హెల్ప్ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. స్కిప్ కొట్టేసేయండి దీన్ని. ట్రిప్స్ అనే ఆప్షన్ ఉంది ఇక్కడ చూడండి, ఆల్ కేటగిరీస్లో ట్రిప్స్ ఆప్షన్ ప్రెస్ చేయాలి. ఇక్కడ పైన బుకింగ్ ఏదైతే ఉందో ఈ బుకింగ్కి నాకు పేమెంట్ రాలేదు. కస్టమర్ వేసేసిన అని వెళ్ళిపోయాడు, నాకు రాలేదు. ఇప్పుడు ఈ బుకింగ్ పైన కంప్లైంట్ పెడుతున్నా చూడండి. ఆ బుకింగ్ పైన ప్రెస్ చేయాలి. ఇక్కడ చూడండి, I didn't collect the right amount of cash, ఈ ఆప్షన్ పైన ప్రెస్ చేయాలి. Received no cash. Next చూడండి, added 200 to your account, we added payment of cash not collected on this trip. 200 rupees నా అకౌంట్లో యాడ్ అయిపోయినాయి. డన్. చెక్ చేద్దాం యాడ్ అయినాయో లేదో. ఎలా చెక్ చేయాలంటే మెనూ ఆప్షన్ పైన ప్రెస్ చేసి వ్యాలెట్ ఆప్షన్ ప్రెస్ చేయాలి. మైనస్ బ్యాలెన్స్ కనిపిస్తుందా, దీనిపైన ప్రెస్ చేయాలి. ఇంకా చూడండి, సపోర్ట్ అడ్జస్ట్మెంట్ చూడండి, 200 యాడ్ అయిపోయినాయి. 200 యాడ్ అవ్వక ముందు నా వ్యాలెట్లో మైనస్ 796 రూపాయలు ఉండేది. అమౌంట్ యాడ్ అయినాయి కాబట్టి ఇప్పుడు మైనస్ అనేది తగ్గిపోయింది. సో ఈ విధంగా కస్టమర్స్ అమౌంట్ ఇవ్వకపోతే మనం కంప్లైంట్ రేజ్ చేసి అమౌంట్ అనేది రప్పించుకోవచ్చు. టెన్షన్ పడవద్దు.